Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకి అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరి ఖాతాలో కూడా 5 పథకాల డబ్బులు అయితే రిలీజ్ చేయబోతుందండి. ఏ ఏ పథకాల ద్వారా వీరికి డబ్బులు పడబోతున్నాయి అనే విషయాన్ని అయితే వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఈ యొక్క పథకాలకు సంబంధించి రాష్ట్ర బడ్జెట్లో కేటాయింపులు కూడా చేశారండి. ఈ యొక్క బడ్జెట్ కేటాయింపులు చేశారంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి మనకి మార్గదర్శకాలు అయితే రిలీజ్ చేయడం ఒకటే లేటు. సో మార్గదర్శకాలు వచ్చినాయి అంటే కనుక ఈ యొక్క పథకాల డబ్బులు కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఈ యొక్క పథకాలను అనేది ఈ తేదీ నుంచి మనకి ఈ తేదీ వరకు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. కాబట్టి 5 సంవత్సరాలకు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. కాబట్టి ఏ ఏ తేదీల్లో ఫిక్స్ చేసి డబ్బులు తీసుకురాబోతున్నారు అనేది కూడా చెప్తాను. ఏ ఏ పథకాలు ముందుగా వస్తున్నాయనే విషయాన్ని కూడా చెప్తానండి. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. డ్వాక్రా మహిళలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నానండి. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం రీసెంట్గా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి బడ్జెట్లో కేటాయింపులు అయితే చేశారండి. ఆడబిడ్డ నిధి పథకంలో చూసుకుంటే కనుక మహిళలకి, ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి ప్రతి నెల కూడా 1500 అయితే జమ చేస్తారండి. ఈ విధంగా సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలకు సంబంధించి 90,000 వీరి ఖాతాలు అయితే పడబోతున్నాయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి ఆల్రెడీ కేటాయింపులు అయితే చేశారు కాబట్టి మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క నవంబర్ ఎండింగ్ కల్లా తీసుకొస్తుందండి. ఇక్కడ మార్గదర్శకాలు తీసుకొచ్చే రూల్స్ ఏంటని చూస్తే కనుక సో ముఖ్యంగా 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు ఏజ్ ఉన్న మహిళలకి ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500, సంవత్సరానికి చూస్తే 18,000 అయితే జమ చేసేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క పథకం సంబంధించి ఎవరైతే మహిళలు, డ్వాక్రా మహిళలు వీరందరూ ఉంటారో వీరికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ అయితే ముందుగా రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఏ ఏ డాక్యుమెంట్స్ అంటే సో వారి యొక్క బ్యాంక్ అకౌంటు, దానికి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. వారి యొక్క ఆధార్ కార్డు, దానికి ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. కంపల్సరీ మీరు అప్లికేషన్ ఇచ్చే టైంలో అప్లికేషన్ పైన అంటించడానికి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే అవసరం అవుతుందండి. కాబట్టి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఉండాలి. దీంతో పాటే రీసెంట్గా అప్లై చేసుకున్నటువంటి caste, income, date of birth certificates అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఇక ఏమన్నా చదువుకున్నట్లయితే కనుక 10th class marks మేము జిరాక్స్లు అయితే పెట్టుకోవాల్సి అయితే ఉంటుందండి. చదువుకోలేని వాళ్ళు ఏం పెట్టవసరం లేదండి. చదువుకున్న వారు మాత్రమే పెట్టాలితే చదువుకున్న వారు మాత్రమే పెట్టండి. చదువుకోలేని వారు అయితే ఎటువంటి డాక్యుమెంట్స్ కూడా మీరైతే పెట్టాల్సిన అవసరమే లేదు. అయితే ఈ యొక్క పథకాన్ని అయితే ఇంటికి సంబంధించి అయితే ఒక్కరికైతే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. ఇక ఈ యొక్క పథకంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఏకంగా వెనకబడిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి, ఇక ఓసీల్లోని అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉన్నారో వారికి ఇవ్వాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది ఈ యొక్క పథకాన్ని అనేది. సో ఇంటికైతే ఒక్కరికైతే ఈ యొక్క పథకం డబ్బులు అయితే వస్తాయండి. ఈ యొక్క పథకం సంబంధించి కొన్ని రూల్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుందండి. ఏ రూల్స్ తీసుకొస్తుంది, ఈ యొక్క పథకం డబ్బులు మీకు రావాలంటే ఖచ్చితంగా ఈ యొక్క రూల్స్ అయితే మీరు చాలా స్ట్రిక్ట్గా అయితే పాటించాల్సి అయితే ఉంటుందండి. ఏంటి ఆ రూల్స్ అనేది ఇప్పుడైతే వీడియోలో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అందాక మీకు ఫుల్ క్లారిటీ అయితే వస్తుందండి. ఇక ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం సో తీసుకొచ్చే రూల్స్ ఏంటంటే, సో యథావిధిగా మనకి ఎప్పుడు చూసుకునేది యాన్యువల్ ఇన్కమ్ అనేది అండి. యాన్యువల్ ఇన్కమ్ అనేది ఈ సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక సో ఒక మహిళకి ఒక ఇంటికి సంబంధించి యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షలు అయితే మనం ఫిక్స్ చేశారండి. సిటీలో చూసుకుంటే 3 లక్షల ఆదాయం అయితే లెక్కిస్తారు. విలేజెస్లో చూసుకుంటే కనుక 2,50,000 కింద అయితే ఫిక్స్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి మీకు 3 లక్షలు అనేది ఇన్కమ్ అయితే యాన్యువల్కి అయితే కాల్కులేట్ చేస్తారు సిటీల్లో. ఇక విలేజెస్లో చూసుకుంటే 2,50,000 అనేది ఫిక్స్ చేస్తారండి. ఈ రకంగా యాన్యువల్ ఇన్కమ్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక దీంతో పాటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఇప్పుడు కానీ గతంలో కానీ కట్టుండకూడదండి. ఒకవేళ అలా కట్టినట్లయితే కనుక మీకైతే ఈ యొక్క పథకాలు అయితే రావండి. దీంతో పాటు 4 వీలర్ వెహికల్ అనేది మీ ఆధార్ కార్డు పైన రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. అలా అయినట్లయితే కనుక ఆ సిచ్యువేషన్ ఒకటి మీకైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో మీకు రావండి. ఒకవేళ మీకు ఈ యొక్క పథకాలు అప్రూవల్ వచ్చి మీకు వచ్చినా కూడా డిజేబుల్ చేస్తారండి. దీంతో పాటే మీరు వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక సిటీలో 5 ఎకర్స్, విలేజెస్లో అయితే 10 ఎకర్స్ అయితే మినహాయింపు అయితే ఇస్తారండి. అందుకని ఎక్కువ ఉంటే ఆపేస్తారండి. ఇక మీ ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండాల్సి అయితే ఉంటుందండి. మీ ఇంటి స్థలం ఉన్నా ఇల్లు ఉన్నా కూడా సో ఈ విధంగా అయితే కాల్కులేట్ చేయడం జరుగుతుందండి. ఇక అదేవిధంగా కరెంటు బిల్ అనేది కూడా మీరు తక్కువ అయితే యూజ్ చేయండి. సో ప్రతి నెల కూడా 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూజ్ చేయండి. ఎందుకంటే సో అంతకన్నా ఎక్కువ యూజ్ చేస్తే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి అయితే యావరేజ్ అయితే తీసుకుంటుందండి. అలా యావరేజ్ తీసుకున్న టైంలో మీకైతే కరెంటు బిల్ ఎక్కువ వచ్చినట్లయితే కనుక సో ఆ సిచ్యువేషన్లో మీకేంటంటే ఈ యొక్క మీకు ప్రభుత్వ పథకాలు అప్పటికి అమలు అవుతున్నా కూడా దాన్ని డిజేబుల్ అయితే చేసే అవకాశం అయితే ఉంటుందండి. గత ప్రభుత్వం కూడా ఈ యొక్క రూల్స్ అయితే పాటించింది కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం కూడా సేమ్ రూల్స్ అయితే పాటించి అంతకన్నా ఎక్కువ రూల్స్ తీసుకొస్తుంది కానీ తక్కువ అయితే తీసుకొచ్చే అవకాశం అయితే ఇక్కడైతే కనబడట్లేదండి. ఇక దీంతో పాటే మరికొన్ని రూల్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వ పథకాలకి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు, ఎంప్లాయీస్కి అయితే ఇన్ఎలిజిబుల్. ఇక దీంతో పాటే రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అయితే చేయబోతున్నారు. రేషన్ కార్డు కూడా పక్కాగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది ప్రభుత్వ పథకాలు పొందేటప్పుడు. సో మినిమంగా ఏంటంటే ఈ యొక్క రూల్స్ అయితే రాబోతున్నాయండి. ఫర్దర్గా మనకి ఏమైనా రూల్స్ తీసుకొస్తే కనుక ప్రభుత్వం యాడ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క పథకం తర్వాత మనకి ఏంటంటే తల్లికి వందనం పథకం తీసుకొస్తారండి. తల్లికి వందనం పథకంలో చూసుకుంటే కనుక సో విద్యార్థికి సంబంధించినటువంటి డబ్బులు 15,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం సంబంధించి అయితే జమ చేస్తుందండి. విద్యార్థుల తల్లిదండ్రుల ఖాతాలు అయితే ఈ యొక్క డబ్బులు అయితే జమ చేస్తుంది. అదేవిధంగా గరిష్టంగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా వారికైతే ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఒకే ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా మీరైతే నిశ్చింతగా అప్లై అయితే చేసుకోండి, మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. సో ఒక్కరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 15,000 ఇస్తుంది, ఇద్దరుంటే 30,000, ముగ్గురు ఉంటే కనుక 45,000 అయితే మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. ఇక దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా కొన్ని రూల్స్ అయితే పెట్టిందండి. కొన్ని డాక్యుమెంట్స్ కూడా కావాలండి. సో రూల్స్ అంటే మనకి ఏదైతే ముందు చెప్పానో ఆ యొక్క రూల్స్ అన్నీ కూడా మీకైతే ఈ యొక్క పథకాలన్నీ కూడా వర్తిస్తాయండి సేమ్ యాజ్ టీజ్గా. దాంతోపాటే విద్యార్థికి సంబంధించినటువంటి ఒక రూల్ ఉందండి. సో 75% అనేది అటెండెన్స్ అయితే ఉండాలి ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి. కాబట్టి విద్యార్థి అనేది కంపల్సరీ మ్యాండేటరీ ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. సో విద్యార్థికి సంబంధించినటువంటి 75% రూల్ అయితే ఉంది, దాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. సో అటెండెన్స్ అనేది కంపల్సరీ మీకు 75% అయితే ఉండాలండి. ఒక అకాడమీకి సంబంధించి ఒక సంవత్సరం సంబంధించి అయితే క్యాలిక్యులేట్ చేస్తారండి. ఇక ఫర్దర్గా ఏంటంటే విద్యార్థికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు అయితే ఉండాలండి. విద్యార్థికి సంబంధించినటువంటి caste income date of birth certificates అయితే ఉండాలండి. ఇక తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఆధార్ కార్డ్స్, వారికి బ్యాంక్ అకౌంట్ ప్రాపర్గా ఎన్పిసిఐ లింక్ అనేది చేసి ఉండాల్సి అయితే ఉంటుందండి. తల్లిదండ్రులకు సంబంధించి ఇద్దరు, ఇక్కడ భర్త భార్య ఇద్దరికి కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి ఇవి. సో ప్రాపర్గా ఇవన్నీ ఉంటే కనుక దీంతో పాటు రేషన్ కార్డు అయితే ఒక జిరాక్స్ తీసి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ విద్యార్థికి సంబంధించి తీసి ఇవన్నీ కూడా అప్లికేషన్ రాసి అయితే మీరైతే స్కూల్స్లోని కాలేజెస్లోని ఇచ్చినట్లయితే కనుక సో రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయితే అయిపోద్దండి. సో రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఒక పథకాలకు సంబంధించి ఎలిజిబిలిటీ ఉంటే కనుక డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం అయితే జరుగుతుందండి. సో రిజిస్ట్రేషన్స్ అనేవి స్కూల్స్లోని కాలేజెస్లోని చేస్తారు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాలు, గ్రామ సభలు, జన్మభూమి కమిటీసు ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి అయితే చేస్తామని అయితే పేర్కొంటున్నారండి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రాపర్గా అయితే సో ఉండేటట్టయితే చూసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం ఒకేసారి ఒక పథకాలకు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరుగుతుందండి. సో మినిమంగా ఏంటంటే ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆల్రెడీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి డబ్బులు కూడా కేటాయించారండి. దీని తర్వాత డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే కేటాయించారు. అంటే ఇక్కడ డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల దాకా కూడా లోన్స్ అయితే ఇస్తారండి. ఈ యొక్క 10 లక్షలు కూడా వీరైతే అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు, ఇంట్రెస్ట్ అనేది వీరైతే కట్ట అవసరం లేదండి. సో రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సో డ్వాక్రా మహిళకి సో 10 లక్షలు ఇచ్చిన తర్వాత డ్వాక్రా మహిళలు 10 మంది సభ్యులు కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి అయితే లక్ష అయితే అవుతుందండి. ఒక లక్ష పైన కూడా వీరు ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే కట్ట అవసరం లేదు, అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళకు సంబంధించి అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేస్తుందండి. ఇక్కడ డ్వాక్రా మహిళకి 2019 ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పుడు దాకా ఎవరైతే ఉన్నారో సో వీరందరికీ కూడా ఆల్రెడీ ప్రీవియస్గా ఏదైతే లోన్స్ తీసుకున్నారో ఆ యొక్క లోన్స్కి సంబంధించి కూడా సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఏడాదికి ఒకసారి కానీ, ఒక విడతలో కానీ, రెండు విడతలో కానీ ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏ అయితే బ్యాంకులు ఉంటాయో బ్యాంకులకైతే డైరెక్ట్ అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. సో డ్వాక్రా మహిళలు ఏదైతే లోన్స్ తీసుకుంటారో ఈ యొక్క లోన్స్ అన్ని కూడా ఆల్రెడీ బ్యాంకుల దగ్గర ఉంటాయి కాబట్టి సో డైరెక్ట్ బ్యాంకులకి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లిస్తుందండి. ఈ రకంగా ఏంటంటే డ్వాక్రా మహిళలు అసలు తీసుకున్న అసలు కట్టేస్తే చాలు, ఇంట్రెస్ట్ అనేది వీరైతే కట్ అవసరం లేదండి. ఈ రకంగా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అయితే వర్క్ అవుతుందండి. ప్రజెంట్ ఎలిజిబిలిటీలు అయితే చెక్ చేస్తున్నారండి. డ్వాక్రా మహిళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా అనేది చెక్ చేస్తున్నారు. వారి దగ్గర నుంచి 4 డాక్యుమెంట్స్ అయితే డ్వాక్రా అధికారులు సో ఆర్పీలు యానిమేటర్లు అయితే తీసుకుంటున్నారండి. Ration card, PAN card, Aadhaar card, so అదేవిధంగా Ration card, PAN card, bank account, Aadhaar card ఈ 4 డాక్యుమెంట్స్ కూడా తీసుకుండి డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి క్రెడిట్ లిమిట్ అయితే చెక్ చేస్తున్నారు. అదేవిధంగా వారి యొక్క క్రెడిట్ హెల్త్ చెక్ చేస్తున్నారు. సో గతంలో వీరు ఎన్ని లోన్స్ తీసుకున్నారు, సకాలంలో కట్టారా లేదా, డ్వాక్రా మహిళకి ఎలిజిబిలిటీ ఉందా లేదా అని చెప్పేసి ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుందండి. సో ఎలిజిబిలిటీ ఉంటే కనుక వీరందరికీ కూడా ఒక సున్నా వడ్డీ పథకం ద్వారా సో 10 లక్షల లోన్ అయితే వస్తుందండి. 10 లక్షలకు సంబంధించి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే భరిస్తుంది. వీరైతే అసలు తీసుకుంటే అసలు కట్టేస్తే చాలు. సో ఈ విధంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాలకు సంబంధించి ఆల్రెడీ బడ్జెట్లో కేటాయింపులు అయితే చేశారండి. ఈ యొక్క పథకాలన్నీ కూడా సో డ్వాక్రా మహిళకి అయితే రాబోతున్నాయండి. సో ప్రభుత్వ పథకాలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.